అందరికీ నమస్కారం. భారతదేశంలో ఓబీసీ రిజర్వేషన్ వ్యవస్థ గురించి క్లుప్తంగా. ఆధునిక భారతదేశంలో మద్రాసు రాష్ట్రంలోని ప్రజలను 6 గ్రూపులుగా వర్గీకరించి జనాభా తామాసా పద్ధతి ప్రకారం జనరల్ సీట్లు లేకుండా అందరికీ రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం 1921లో కమ్యూనల్ జీవోను జారీ చేయడం జరిగింది. దీని ప్రకారం ప్రతి 14 సీట్లలో 2% బ్రాహ్మణులకు, 6% బ్రాహ్మణేతర హిందువులకు, 2% వెనుకబడిన హిందువులకు, 2% హరిజనులకు, 1% ఆంగ్లో ఇండియన్లు, ఇండియన్ క్రైస్తవులకు, 1% ముస్లింలకు రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత మద్రాసు రాష్ట్రంలోని రిజర్వేషన్ వ్యతిరేకులు కమ్యూనల్ జీవోను సవాల్ చేస్తూ మద్రాసు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మద్రాసు హైకోర్టు కమ్యూనల్ జీవో రాజ్యాంగబద్ధం కాదని కమ్యూనల్ జీవోను కొట్టివేయడం జరిగింది. అప్పుడు మద్రాసు ప్రభుత్వం ఈ కమ్యూనల్ జీవోపై సుప్రీంకోర్టును ఆశ్రయించగా సుప్రీంకోర్టు కూడా మద్రాసు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సమర్థించింది. భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వెనుకబడిన తరగతులకు హక్కులు ప్రతిపాదించినప్పుడు భారత రాజ్యాంగ పరిషత్తులో ఉన్నటువంటి మెజార్టీ సభ్యులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. వెనుకబడిన వర్గాలంటే అంటరాని కులాలుగానని వారు భావించడం జరిగింది. వెనుకబడిన కులాల గురించి విద్యాపరంగా, సాంఘిక పరంగా లెక్కించడానికి రాజ్యాంగ పరిషత్తులోని మెజార్టీ సభ్యులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. వెనుకబాటుతనాన్ని గుర్తించడం అంటే వెనుకబడిన వర్గాలకు హక్కులు ప్రతిపాదించడం అంటే భారతీయ సమాజాన్ని చేల్చటమేనని డాక్టర్ అంబేద్కర్ గారిని నిలువరించడం జరిగింది. వెనుకబడిన వర్గాల వరకు విద్యాపరంగా, సామాజికంగా లెక్కించడానికి, వెనుకబడిన తరగతులకు హక్కులు కల్పించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీవ్రంగా కృషి చేసినప్పటికీ రాజ్యాంగ పరిషత్ సభ్యులు దాన్ని తోసిపుచ్చారు. 340 ఆర్టికల్ ద్వారా వెనుకబడిన వర్గాలలోని సామాజిక విద్యాపరంగా వెనుకబాటుతనాన్ని గుర్తించడానికి, వెనుకబాటుతనాన్ని లెక్కించడానికి అవకాశంగా 346, 340 ఆర్టికల్ను భారత రాజ్యాంగంలో పొందుపరిచి రాష్ట్రపతి గారికి పూర్తి అధికారాలు భారత రాజ్యాంగంలో కల్పించడం జరిగింది. అయినప్పుడు కూడా వెనుకబడిన తరగతుల సాంఘిక విద్యాపరంగా లెక్కించడానికి, వెనుకబడిన తరగతులకు హక్కులు కల్పించడానికి భారత ప్రభుత్వం అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ సమయంలో మద్రాసు రాష్ట్రంలోని పెరియార్ గారి నాయకత్వంలో ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని ప్రధాన ఎజెండాగా తమిళనాడు రాష్ట్రంలో ఉవ్వెత్తున రిజర్వేషన్ ఉద్యమం కొనసాగుతుంది. ఆ ఉద్యమం క్రమక్రమంగా బలపడి దక్షిణ భారతదేశంలోనే ఒక మహా ఉద్యమంగా తీవ్ర రూపం దాల్చినటువంటి సందర్భంలో ఇప్పుడు ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి మంత్రివర్గం ఒక మెట్టు దిగి వచ్చి వెనుకబడిన తరగతులను గుర్తించడానికి, సామాజిక విద్యాపరంగా వెనుకబడ్డదనాన్ని లెక్కించడానికి 1953 జనవరి 20న కాకా కాలేల్కర్ గారి అధ్యక్షతన మొట్టమొదటి జాతీయ ఓబీసీ కమిషన్ నియమించడం జరిగింది. ఈ కమిషన్ తన రిపోర్ట్లో వెనుకబడిన తరగతుల వెనుకబాటుతనానికి కులమే ప్రధాన కారణమని, 1961 సంవత్సరం లోపు కులగణన పూర్తి చేయాలని, అందరికీ కూడా ఉచిత నిర్బంధ విద్య ప్రవేశపెట్టాలని సూచనలతో 1955 సంవత్సరంలో మొదటి జాతీయ ఓబీసీ కమిషన్ రిపోర్టును రాష్ట్రపతి గారికి సమర్పించడం జరిగింది. అయితే మెజారిటీ సభ్యులందరూ కూడా వెనుకబడిన తరగతులను గుర్తించి వారి హక్కులను ప్రతిపాదించినప్పటికీ విచిత్రం ఏంటంటే కమిషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో కాకా కాలేల్కర్ తన అసమ్మతిని తెలియజేస్తూ 31 పేజీల రిపోర్ట్ను రాష్ట్రపతి గారికి అందజేయడంతో మొదటి జాతీయ ఓబీసీ కమిషన్ బుట్టదాఖలైన సందర్భం అందరికీ తెలిసింది. ఆ తర్వాత 1978వ సంవత్సరంలో బిపి మండల్ గారి అధ్యక్షతన రెండవ జాతీయ ఓబీసీ కమిషన్ ఏర్పాటు చేయటమైనది. ఈ మండల్ కమిషన్ 40 అంశాలతో కూడినటువంటి ఒక రిపోర్ట్ను 1980 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రపతి గారికి నివేదికను సమర్పించినప్పటికీ అప్పటి ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టేయడం జరిగింది. తర్వాత 1990లో అధికారంలోకి వచ్చినటువంటి విపి సింగ్ గారి ప్రభుత్వం మండల్ కమిషన్ నివేదికను అమలు చేయాలని, మండల్ కమిషన్ నివేదికను పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు మండల్ కమిషన్ నివేదిక ప్రకారం 52%గా ఉన్నటువంటి ఓబీసీలకు 27% రిజర్వేషన్లు కల్పించాలని పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డటువంటి ఆధిపత్య కులాలకు చెందిన సభ్యులందరూ కూడా దీనిని పార్లమెంట్లో వ్యతిరేకిస్తూ ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తే మెరిట్ దెబ్బతింటుందని, ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించడం అనేది భారతీయ సమాజానికి విరుద్ధమని అప్పటి మీడియా, దాంతోపాటు సిపిఐ, సిపిఎం, బీజేపీ ఇతర పార్టీలకు చెందినటువంటి మెజార్టీ సభ్యులు మండల్ కమిషన్ నివేదికను వ్యతిరేకించడం జరిగింది. మండల్ కమిషన్కి వ్యతిరేకంగా అనుకూల ఉద్యమము, వ్యతిరేక ఉద్యమాలు దేశవ్యాప్తంగా ఉవ్వెత్తున సాగుతున్నప్పటికీ బీజేపీ ప్రభుత్వం విపి సింగ్ గారికి మద్దతు ఉపసంహరించి ప్రభుత్వాన్ని కూల్చివేస్తామన్నా లెక్క చేయకుండా విపి సింగ్ గారు ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించడమే ప్రధాన ధ్యేయమని, ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని నొక్కి ఒక్కానిస్తూ ఓబీసీ రిజర్వేషన్ కల్పించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే విపి సింగ్ గారు ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ మండల్ కమిషన్ నివేదికను అమలు చేయటానికి పూనుకున్నారో వెంటనే బీజేపీ తన మద్దతును ఉపసంహరించుకోవడంతో విపి సింగ్ గారి ప్రభుత్వం కూలిపోయింది. అయినప్పుడు కూడా విపి సింగ్ గారు తమ ప్రభుత్వం కూలిపోతున్నప్పుడు కూడా ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని దృఢ సంకల్పంతో ఆ రోజు ముందు అడుగు వేయటంతో మండల్ కమిషన్ సుప్రీంకోర్టు తలుపు తట్టవలసిన అవసరం ఏర్పడింది. సుప్రీంకోర్టులోని ధర్మాసనం జస్టిస్ కానియా నేతృత్వంలో అని ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించడం సబబేనని మండల్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా 52%గా ఉన్నటువంటి బీసీలకు, ఓబీసీలకు 27% రిజర్వేషన్ కల్పించడం సబబేనని, అయితే మొత్తం రిజర్వేషన్ల శాతం 50%కి మించకూడదని, 50%కి లోబడి ఓబీసీలకు 27% రిజర్వేషన్ కల్పించడం సబబేనని 1992లో జస్టిస్ కానియా గారి నేతృత్వంలో ఓబీసీ రిజర్వేషన్ అమలుకు అనుకూలంగానే తీర్పునివ్వడం జరిగింది. అప్పటి నుంచి 1992 నుంచి కూడా కేంద్రంలో విద్యా ఉద్యోగ రంగాల్లో ఓబీసీలకు 27% రిజర్వేషన్ కల్పించడం జరిగింది.
ఏదైతే ఓబీసీలకు రిజర్వేషన్ కల్పిస్తే మెరిట్ దెబ్బతింటారని గగ్గులు పెట్టినాయో, ఓబీసీల రిజర్వేషన్ కల్పించడాన్ని తీవ్రంగా వ్యతిరేకించినాయో, ఆ పార్టీలకే మన ఓబీసీలు కట్టప్పలుగా బానిసలుగా తయారై ఆ పార్టీలకే మద్దతు తెలపటం, ఆ పార్టీల జెండాలని మోయటం అనేది దురదృష్టకరం. తర్వాత కాలంలో ఓబీసీ అని చెప్పుకుంటున్నటువంటి మోడీ గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చట్టసభల్లో రిజర్వేషన్ కావాలని ఓబీసీలు దేశవ్యాప్తంగా ఉవ్వెత్తున ఉద్యమిస్తున్నప్పటికీ కూడా ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించకుండా, వారి వారి డిమాండ్ల పరిగణనలో తీసుకుండా అసలు ఓబీసీ ఉద్యమాన్ని పక్కన పెట్టి ఓబీసీ ప్రధానమంత్రి అని చెప్పుకున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా 15%గా ఉన్నటువంటి ఓబీసీలకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కల్పించడం ద్వారా ఓబీసీలకు తీవ్రమైన అన్యాయం చేసినటువంటి ప్రధాని మోదీ గారు, ఆ తర్వాత ఎప్పటి నుంచో మహిళా బిల్లులో ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించాలని, మహిళా రిజర్వేషన్ బిల్లులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని ఉద్యమిస్తున్నప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ మైనార్టీలు ఊసే లేకుండా ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అన్యాయం చేస్తూ చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించడం అనేది కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను ఈ ప్రభుత్వం మోసం చేసింది. అయినప్పటికి కూడా ఈ బీసీలు, ఓబీసీలు ఏవైతే ఓబీసీలను అనగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నాయో, ఏ ఆధిపత్య కులాలైతే ఓబీసీలను అనగదొక్కి తొక్కాలని ప్రయత్నం చేస్తున్నాయో, కేంద్రంలో అయితే రాష్ట్రాల్లో అయితే పేరుకు బీసీలు ఓబీసీల పేరు జపం చేస్తూనే ఓబీసీలు లేదే ఈ పార్టీ లేదు, ఓబీసీలు లేదే లేనిది ప్రభుత్వం లేవని చెప్పుకుంటూ ఓబీసీలని మోసం చేస్తున్నటువంటి ఇటువంటి పార్టీల్లో ఇంకా మన ఓబీసీల జెండాలు మోయటం అనేది దురదృష్టం కనుక ఓబీసీలంతా కూడా ఆలోచించి ఓబీసీల హక్కులు ఎవరైతే పరిరక్షిస్తారో, చట్టసభల్లో ఎవరైతే రిజర్వేషన్ కల్పిస్తారో వారికి ఓబీసీలంతా మద్దతు తెలపాల్సిన అవసరం ఉందని, ఓబీసీ రిజర్వేషన్కు అనుకూలంగా ఎవరైతే మాట్లాడతారో ఓబీసీ రిజర్వేషన్లకు ఓబీసీలకు అన్ని రకాలుగా చేయూతనిచ్చి ఈ సమాజంలో అందరితో సమానంగా ఓబీసీలను గుర్తిస్తారు. వారికి ఓబీసీలంతా పూర్తి మద్దతుతోటి పనిచేయవలసిన అవసరం ఉందని, వారికి ఓబీసీలంతా మద్దతు ఇచ్చి గెలిపించవలసిన అవసరం ఉందని మనమందరం గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ ఈ వీడియోని పూర్తిగా విని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం.